సాధారణంగా పీరియాడిక్ టేబుల్లో ప్రతి ఎలిమెంట్ అనేది ఇంగ్లీష్లో రాసేటప్పుడు హైడ్రోజన్ అనుకోండి H దాని యొక్క ఫస్ట్ లెటర్, హీలియం HE చూపిస్తాం. కానీ Sodium అనేది ఎట్లా రాస్తాం, దీని యొక్క ఇంగ్లీష్లో ఫస్ట్ లెటర్ వచ్చేసి ఎస్ రావాలి, కానీ ఇది దీని యొక్క సింబల్ కాదు, Na అనేది దీని సింబల్ అవుతుంది. ఎందుకంటే పీరియాడిక్ టేబుల్లో కొన్ని మూలకాలు అనేవి వాటి యొక్క లాటిన్ పేర్లు కానీ జర్మన్ పేర్లు కానీ ప్రకారంగా సింబల్స్ అనేవి ఇలా చేంజ్ అవుతున్నాయి. సో మొత్తంగా మనకు ఉన్నటువంటి 118 మూలకాల్లో ఇలాంటివి డిఫరెంట్ నేమ్స్ ఉన్నటువంటి మూలకాలు అనేవి 11 ఉన్నాయి. సో Sodium యొక్క లాటిన్ పేరు నేట్రియం. సో నేట్రియంలో ఫస్ట్ లెటరు Na కాబట్టి సో దీన్ని NAతో దీని యొక్క సింబల్గా సూచిస్తాం అనమాట. మొత్తం మనకి పీరియాడిక్ టేబుల్లో 118 మూలకాలు ఉన్నాయి. ఈ 118 మూలకాల్లో ఈ 11 మూలకాలకు మాత్రమే వాటి యొక్క ఆంగ్ల అక్షరాలతో కాకుండా లాటిన్ పేర్లతో కానీ జర్మన్ పేర్లతో కానీ చెందినటువంటి చిహ్నాలని వాడడం జరిగింది. సో వాటిని ఇప్పుడు చూద్దాం. Sodium Na చిహ్నం, నేట్రియం దాని యొక్క లాటిన్ పేరు, potassium K, kalium, iron Fe, ferrum, copper Cu, cuprum, silver Ag, argentum, tin Sn, stannum, antimony Sb, stibium, tungsten W, wolfram. ఇక్కడ టంగస్టన్ అనేది జర్మనీ యొక్క పేరు. Gold Au, aurum, mercury Hg, hydrargyrum, lead Pb, plumbum. So వీటి యొక్క పరమాణు సంఖ్యలో మీరు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Thank you for watching. Share and subscribe Sree Nexus.